రామగుండం మున్సిపల్ అధికారులు రాములన్న స్తూపానికి స్థలం కేటాయించి నిర్మించి ఇవ్వాలని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి కె రాజన్న డిమాండ్ చేశారు.
గత నాలుగు రోజుల క్రితం రామగుండం మున్సిపల్ అధికారులు మెడికల్ కాలేజీ రోడ్డు వెడల్పులో భాగంగా అమరుడు IFTU రాష్ట్ర నాయకులు యు రాములు స్మారక స్థూపాన్ని తొలగించడం జరిగింది. ఈ మేరకు తొలగించిన రాములు స్థూపానికి స్థలం కేటాయించి నిర్మించి ఇవ్వాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ IFTU జిల్లా కమిటీల ఆధ్వర్యంలో బుధవారం ధర్నా నిర్వహించి కమిషనర్కి మెమోరాండం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి కె రాజన్న మాట్లాడుతూ కార్మిక నాయకుడు విప్లవ ట్రేడ్ యూనియన్ IFTU రాష్ట్ర కార్యదర్శి యు రాములు రెండు వేల నాలుగు సంవత్సరంలో హత్య చేయబడ్డాడని, అతని జ్ఞాపకార్థం స్మారక చిహ్నంగా గోదావరిఖని మున్సిపాలిటీ జంక్షన్ వద్ద ప్రజలు, కార్మికులు స్వచ్ఛందంగా విరాళాలతో స్తూపాన్ని నిర్మాణం చేసుకుని గత ఇరవై సంవత్సరాలుగా ప్రతి ఏటా మార్చి పద్నాలుగో తేదీన కార్మికులు, ప్రజలు తమ నాయకుడి సేవలు కొనియాడుతూ నివాళులర్పిస్తూ వర్ధంతి సభను జరుపుకుంటున్నామని తెలిపారు. ఈ స్మారక స్తూపాన్ని గోదావరిఖని మెడికల్ కాలేజీ రోడ్ల వెడల్పు కోసం మున్సిపల్ అధికారులు తొలగించడం కార్మికుల, ప్రజల మనోభావాలను దెబ్బతీయాలని అధికారులు అతి ఉత్సాహంతో ఎలాంటి సమాచారం లేకుండా తెల్లవారుజామున స్తూపాన్ని కూల్చడాన్ని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ IFTU తీవ్రంగా వ్యతిరేకిస్తుందన్నారు. మేము కానీ, మా పార్టీ కానీ, మా యూనియన్ కానీ అభివృద్ధికి, విస్తరణకు వ్యతిరేకం కాదని, అయినా కార్మికులు తమ ప్రియతమ నాయకుడిగా రాములు స్తూపాన్ని విస్తరణలో భాగంగానే ప్రత్యామ్నాయ స్థలాన్ని చూపించి నిర్మించి మాకివ్వాలని డిమాండ్ చేశారు. ఇప్పుడున్న స్తూపంకు కొంత దూరం జరిపి కట్టడం లేదా అంబేద్కర్ భవన నిర్మాణ స్థలం పక్కన కానీ, ఆర్జీ వన్ జీఎం కార్యాలయం పక్కన కానీ, బస్ డిపో పక్కన ఎక్కడైనా ఒక చోట స్థలం కేటాయించి స్తూప నిర్మాణం చేయాలని డిమాండ్ చేశారు.
కామ్రేడ్ యువరాములు స్తూపాన్ని మున్సిపాలిటీ అధికారులు దౌర్జన్యంగా కూల్చివేశారు. దీన్ని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ IFTU తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే ప్రజల కోసం, కార్మిక వర్గం కోసం పనిచేసినటువంటి కామ్రేడ్ యువరాములు, ఆ యువరాములు చనిపోయినటువంటి దాన్ని స్మరించడం కోసం ఇక్కడ చౌరస్తలో ఒక స్తూపాన్ని నిర్మాణం చేయడం జరిగింది. ఆ స్తూప ఆ స్తూప నిర్మాణంలో అనేక మంది కార్మికులు సహకారాలు కూడా అందించారు. మరి అటువంటి స్తూపాన్ని మున్సిపాలిటీ అధికారులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా, ఎలాంటి విషయాలు చెప్పకుండానే దౌర్జన్యంగా తెల్లారంగా దొంగలు లెక్క వచ్చి ఆ స్తూపాన్ని కూల్చడం అనేది ఇది సరైనది కాదు. అదే కాక ఈరోజు మేము మున్సిపాలిటీ అధికారులను అడుగుతున్నాం, మీకు వాళ్ళ రోడ్డు వెడల్పు కావాలనుకున్నా లేకపోతే మీకు ఏమైనా అభివృద్ధి కావాలనుకున్నటువంటి విషయాలు కనుక ఉంటే ఫస్ట్ నోటీసు ద్వారా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా ఇట్లా కూల్చడం అనేటువంటిది ఇది ప్రజాస్వామ్య ఇంకా విరుద్ధంగా ఉందన్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది.
ఈ ధర్నా కార్యక్రమంలో C P I M L New Democracy I F T U నాయకులు ఏ వెంకన్న, ఈ నరేష్, చిలక శంకర్, కొల్లూరు మల్లేష్, మెరుగు Chandraiah, M Durgaiah, are Rayamallu, Sammeta Tirupati, M Kumar, Ajay, V Mallesh, Srinivas, M Komaraiah, G Venkanna, Rajakomaraiah, I Sambaiah Kumar, Sammaiah, Sadanandam, Satish తదితరులు పాల్గొన్నారు.